ఆక్రమించుకున్నాడు. మాది పెద్ద చల్లారగుంట పంచాయతీ, చిన్న చల్లారగుంట గ్రామం, మాద్రి, బైరెడ్డిపల్లి మండలం. మేము సాగు చేసుకున్న భూమిని చిన్న చల్లారగుంట ఎల్ల సుబ్బారెడ్డి అని వారు ఆక్రమించుకున్నారు. ఒక ఎకరా ఎనభై సెంట్లు ఎనభై సెంట్లు వాళ్ళు ఆక్రమి మన మొన్న సర్వే చేసుకుంటే ఎకరా ఎనభై సెంట్లు ఎనభై సెంట్లు వాళ్ళు పక్కనుంది, ఒక ఎకరా నాకుంది. ఆ ఎనభై సెంట్లు ఇమ్మని కోరుతున్నాను.
ఈరోజు బైరెడ్డిపల్లి మండలం చల్లారికుంట గ్రామ సమీపంలోని ఒక దళితుడు మాదిగ కులస్థానికి చెందిన మున్స్వామికి చెందిన ఒక ఎకరా ఎనభై సెంట్ల భూమిలో ఒక అగ్రవర్ణ ధనికులు ప్రవేశించి దౌర్జన్యం చేయడం శోచనీయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము. సోదరులారా, దళితులంటే అణచివేతకు గురై ఆమడ దూరంలో బతుకుతుంటారు. అలాంటి వాళ్ళకి కూటికి కూటికి దాకా కరువు వచ్చి బయట ప్రాంతాలకు వెళ్ళి కూలీనాలు చేసుకుంటూ భూమిని గని గమనించకపోవడంతో దానిపైన కన్నేసిన అగ్రవర్ణ వరసులైన రెడ్డి కులం చెందిన ఒక అతను తన భూమిలో ఎనభై సెంట్లు ఆక్రమించడం జరిగింది. ఎనభై సెంట్లకి ఎందుకు స్వామి ఆక్రమించినావో, నీ కాళ్ళు పట్టుకుంటా వదిలేయని చెప్పంటే, ఏ ఒక పంట చేసినాము, పంట వదిలేస్తే అయిపోయిన తర్వాత వదిలేస్తానని చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని అధికారులు కూడా చెప్పడం జరిగింది. కానీ తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఈ ప్రభుత్వమే మాది, నేను ఇంటి ఏమైతే చేసుకో, భూమి మాది, మళ్ళా మాట్లాడితే ఉండే ఎకరా కూడా త్యాగం చేసుకుంటాము చేసుకుంటాము అనేసి దౌర్జన్యం చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. దళితులంటే మీ కాలి కింద చెప్పులు అనుకోకండి. ఇంకొకటి ఏమని చెప్పంటే, మేము అధికారులకు ఎక్కడి నుంచి హెచ్చరిస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ కానీ, సర్వేరు కానీ, దానికి సంబంధిత అధికారులు కానీ వెంటనే మున్సామికి న్యాయం చేసి ఆ భూమిని ఆక్రమి ఆక్రమించిన భూమిని మున్సామికి అప్పగించకపోతే జిల్లాలో రాష్ట్ర స్థాయిలో పెద్ద ఉద్యమం చేసి మీ అంతు చేస్తామని తెలియజేస్తున్నాం సోదరులారా. ఈరోజు ఒక ప్రభుత్వం ఉండొచ్చు, ఇంకో ప్రభుత్వం రావచ్చు, కానీ ధర్మాన్ని పాటించండి. ఆ ధర్మము ఉంటేనే మనం అందరూ బతకగలుగుతామని ఈ సందర్భంగా హితో హితో పలుకుతున్నాను. సోదరులారా, ఈరోజు ఎనభై సెంట్ల భూమిని ప్రభుత్వం వారు ఏమంటారంటే సాగులో వాళ్ళు ఉన్నారు, సాగు లెక్కలు రాస్తామంటారు. సాగులో కాదు, అది లాక్కోవడం జరిగింది. ఈ లాక్కున్న భూమిని అతనికి అప్పగించే విధంగా మీరందరూ ప్రయత్నం చేయండి, ఆయనకి భూమిని ఇప్పించండి. లేదని చెప్పంటే ఆ లెక్కల ప్రకారం కన్నా మీరు అక్కడికి వస్తే కన్నా మీ తాట తీస్తామని మేము హెచ్చరిస్తున్నాం సోదరులారా. ఇంతకుముందు ఒక అధికారిని మాట్లాడితే మేము లైవ్కి వెళ్తాము, లైవ్లో ఏముంటే అది రాస్తామని చెప్పంటే లైవ్లో ఏముందని చెప్పంటే దౌర్జన్యం ఉంది, దౌర్భాగ్యం ఉంది. ఈరోజు ఒక దళితుని దౌర్జన్యం చేసి భూమి లాక్కోవడం జరిగింది. అది రాయి నీకు దమ్ముంటే, అది నీ ఏ రెడ్డికో ఏ ఎమ్మెల్యేకో భయపడి నువ్వు వాళ్ళకి సాగు రాస్తానంటే నీకు తాట తీస్తామని హెచ్చరిస్తున్నాం సోదరులారా. ఎంఆర్ఓ గారు కానీ మండల అధికారులు కానీ ఎవరన్నా కానీ న్యాయం చేసి ఆ దళితుని ఆదుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, మీ ఎంత చూస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను సోదరులారా.
చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం పెద్ద చల్లారగుంట పంచాయతీ చిన్న చల్లారగుంట గ్రామం నందు మునస్వామి అనే ఒక మాదిగ కులస్తునికి ఒక ఎకరా ఎనభై సెంట్లు పూర్వం నుండి పట్టాదారులు, దాంట్లో ఎనభై సెంట్లు రెడ్డి కులస్తులు ఆక్రమ ఆక్రమించుకున్నారు. నిరుపేదలు వీళ్ళు కడుపు జరక్క బయట రాష్ట్రాలకు వెళ్ళి కూలి చేసుకునే వాళ్ళు. గత నాలుగు నెలలు క్రితం వెళ్ళారు. నాలుగు నెలలు అయిపోయిన తర్వాత ఇంటికి వస్తే ఆ భూమి ఎనభై సెంట్లు రెడ్డి కులస్తులు సాగు చేస్తూ కనిపించారు. ఇదేమయ్యా మాకు అన్యాయం చేస్తున్నారు అడిగితే మీ వల్ల ఏమవుతుందో చేసుకోబోండి, మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోబోండి అనేసి అతి దారుణంగా కులం పేరుతో దూషించి మాట్లాడడం జరిగింది. ప్రభుత్వం వారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, అదేవిధంగా ఎండిఓ గారు, కలెక్టర్ గారు దళితులకి న్యాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాను.